Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మన పోయిన సంక్రాంతి సంక్రాంతి బరిలో సూపర్ హిట్ అయిన హనుమాన్ ఓటీటీలో ఎందుకు ఫ్లాప్ అయిందంటే ఏం చెప్తారు?
సంక్రాంతి బరిలో హిట్ అయిన హనుమాన్ ఓటీటీలో ఫ్లాప్ అయింది అంటే ఓటీటీలో ఫ్లాప్ అవ్వలా, నెంబర్ వన్ టార్గెట్ చేస్తున్నారు.
ఓకే.
మధ్యకాలంలో మీకు గుర్తుంటే గుంటూరు కారం సినిమా అండ్ ఆ తర్వాత మన విశ్వక్సేన్ నిన్న వచ్చినటువంటి గామి సినిమా. గుంటూరు కారంకి అఫ్కోర్స్ క్రిటిక్స్ కూడా నెగిటివ్ రేటింగే ఇచ్చారు, దాన్ని ఏం అనలేము. గామి సినిమా గురించి అయితే మనం మాట్లాడుకోవాలి. గామి సినిమా ప్రతి ఒక్క క్రిటిక్ అసలు సినిమా అంటే ఇలా ఉండాలి, దీనికి ఎన్ని అవార్డులు వచ్చినా తక్కువే అని చెప్పారు. Not only Tollywood Bollywood అని కాదు, భాష అర్థం కాని వాళ్ళ సినిమాని చూసి కూడా మెచ్చుకున్నారు. అండ్ ఆ సినిమా బడ్జెట్ ఆరు కోట్లు, పాపం వాళ్ళ దగ్గర అవి కూడా లేక ఆరేళ్ల కోసం కష్టపడి క్రౌడ్ ఫండింగ్లో తీశారు. కానీ ఆ విజువల్స్ చూస్తే నూట అరవై కోట్లు పెట్టారన్న నమ్మేస్తారు, అలా వచ్చింది అవుట్పుట్. అప్పుడు చాలామంది ఏమన్నారంటే టార్గెట్ చేసి పెద్ద పెద్ద నిర్మాతలు వీళ్ళని చూసి నేర్చుకోండి, ఇలాంటి వాళ్ళకి మీకు అవకాశాలు ఇస్తే మీకు డబ్బులు మిగులుతాయి. పాన్ ఇండియా సినిమాలని అనవసరంగా భారీ బడ్జెట్ సినిమాలని వంద కోట్లు నూట యాభై కోట్లు పెట్టి సినిమాలు తీస్తారు, ఫ్లాప్ అయితే నెత్తిన తడిగుడ్డు వేసుకొని ఏడుస్తారు. అలా కాకుండా ఇట్లాంటి సినిమాలు తీయండి, వీళ్ళకి అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది, జనాలు కూడా ఇవే చూడడానికి ఇష్టపడుతున్నారు, మీరు బాగుంటారు కదా అని ఒక నీతి చెప్పేసరికి వీళ్ళకి అది నచ్చక, అంటే మేము ఇంతకుముందు బుద్ధి లేక సినిమాలు తీసామనుకుంటున్నారా, అసలు ఈ సినిమా ఒకటి ఉండబట్టే కదా మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు, నేర్చుకోండి అని, అది లేకపోతే ఏముంటుంది అని చెప్పి కావాలని దానికి బుక్ my షోలో నెగిటివ్ రివ్యూస్ ఇచ్చారు. సినిమాని కొనేస్తారు ఆన్లైన్లో, వంద రూపాయలు పెట్టి టికెట్ కొంటారు, కానీ నువ్వు సినిమా చూడవు. నువ్వు వంద రూపాయలు టికెట్ కొంటే అది అడుగుద్ది నీ సినిమా అయ్యాక రేటింగ్ ఎలా ఉందండి అని అడుగుద్ది బుక్ my show. చీచీ ఇదొక సినిమా, నా వరస్ట్ సినిమా, అసలు ఈ సినిమా చూసినంతసేపు నాకు నేను మర్చిపోయా, వాంతి వచ్చింది, కళ్ళు తిరిగి పడిపోయినాను పెట్టేస్తావు రివ్యూ. అలా ఒక వంద నూట తొంభై వేలకు వేల రివ్యూలు వస్తే బుక్ my show algorithm ప్రకారంగా టాప్లో ఉన్న సినిమా డౌన్కి వచ్చేస్తుంది, టూ పాయింట్ సిక్స్ రేటింగ్ ఉంటుంది. అరే దేశమంతా పాజిటివ్ రివ్యూస్ తెచ్చుకున్న సినిమా బుక్ my షోలో ఫ్లాప్ అయిందంటే దానికి కారణం ఏంటి? నెక్స్ట్ బుక్ my షోలో ఉన్న రేటింగ్ని బట్టి పక్క రాష్ట్రాల వాళ్ళు మలయాళం, తమిళ్, కన్నడ వీళ్ళు అదేదో సినిమాకి తొమ్మిది రేటింగ్ వచ్చిందంట, మనం దాని హక్కులు కొందామా అని వస్తారు సూట్ కేసులు పట్టుకొని. ఇందులో రేటింగ్ టూ పాయింట్ సిక్స్ ఉంటే దీన్ని ఎవడు కొండు, అట్లా దీనికి బిజినెస్ అవ్వదు, అట్లా దాన్ని తొక్కేసే ప్రయత్నం చేశారు. సేమ్ హనుమాన్కి కూడా ఓటీటీలో నెగిటివ్ రివ్యూస్ ఇవ్వడం, సినిమా బాగాలేదని ఎక్కువ స్ప్రెడ్ చేయడం, దాని ఇమేజ్ని డ్యామేజ్ చేయడం. ఎందుకంటే హనుమాన్ టైంలో కూడా రిలీజ్ అయినాక పెద్ద నిర్మాతలు సిగ్గు తెచ్చుకోండి, పాతి కోట్లతో చూడు ఎంత పెద్ద విజువల్స్ ఇచ్చారో, మీరు ఉన్నారు ఐదు వందల కోట్లు పెట్టి కూడా అసలు నాసిరకమైన సినిమాలు తెచ్చి మా మొహాన కొడుతున్నారు, వీళ్ళని చూసి నేర్చుకోండి అయ్యా అని ఒక మాట అన్నారు. ఉండు వీళ్ళ ఫస్ట్ అసలు ఈ సినిమాని తొక్కేయడానికే ప్రయత్నాలు చేశారు, రిలీజ్ కానివ్వకుండా చాలా ఇబ్బంది పెట్టారు.
ఏదో రకంగా జనాల్లో దేవుడి దయ అనుకోవచ్చు, జనాల్లో విపరీతంగా స్ప్రెడ్ అయ్యి హిట్ అయింది. సరే ఎప్పుడన్నా ఒకప్పుడు ఓటీటీకి రాకపోతావా నీ సంగతి చెప్తావని ముందు నుంచే కాచు కూర్చొని కావాలని నెగిటివ్ రివ్యూస్ ఇస్తున్నారు అంతే తప్ప హనుమాన్ ఎక్కడ ఫ్లాప్ అవ్వాల. రెండోది అండ్ ఇంకొకటి ఏంటంటే హనుమాన్ అనే సినిమా ఆల్రెడీ అందరు థియేటర్లో చూసేశారు అండ్ ఓటీటీలో కొంచెం తక్కువ చూసుంటారు అంతే తప్పితే అది ఫ్లాప్ అనుకోవద్దు అంతే.
ఓకే, ఇప్పుడు సీతాడెల్ వెబ్ సిరీస్ పేరు ఎందుకు మార్చారంటే ఏం చెప్తారు?
సిటాడెల్ వెబ్ సిరీస్ పేరు ఎందుకు మార్చారు అంటే సన్నీ బన్నీ, బన్నీ చిన్ని వీళ్ళు ఎందుకు మార్చుకున్నారు? ఆల్రెడీ ప్రియాంక చోప్రా వీళ్ళంతా చేశారు బాలీవుడ్లో. సిటాడెల్ సిరీస్ సమంత చేస్తుంది, సిటాడెల్ సిరీస్ సమంత చేస్తుందని ఒక న్యూస్ స్ప్రెడ్ అయింది. Varun Dhawan Samantha Citadel Citadel Citadel, ఆ సిటాడెల్ కూడా రిలీజ్ అయింది, అందరూ అది చూసేశారు. మళ్ళీ సమంతని వరుణ్ ధావన్ని మళ్ళీ చూసింది మళ్ళీ ఎందుకు చూడాలి అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. సో ఆ డ్యామేజ్ ఉండకూడదని పేరు మార్చారు. ఇదేదో కొత్తదేమో అని కొంతమంది చూస్తారు, ఓహో ఇది అదే కదా అని అప్పుడు రియలైజ్ అవుతారు తర్వాత సంగతి. అంటే చూపించుకునే వాళ్ళకి చాలామంది కూడా దాన్ని ఆధారితంగా ఈ సినిమా తీశారు అంటే ముందు అదెలా ఉందో చూడడానికి ఇష్టపడుతున్నారు, ఇది చూడట్లా. ఆ డ్యామేజ్ని కంట్రోల్ చేసుకోవడానికి వీళ్ళు పేరు మార్చుకున్నారు. ఇది జనరల్గా జరిగే పరిణామం.